Nalgonda జిల్లా చెరువుగుంట రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో భక్తులు భారీగా తరలివస్తున్నారు. ఎమ్మెల్యే వేముల వీరేశం బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ఇక ఆలయాభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించామంటున్న నకిరేకల్ ఎమ్మెల్యే వీరేశం మొత్తం మా ప్రతినిధి Venkatareddy face to face.
Parvati జడల రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నటువంటి నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. అన్న నమస్తే, ఎట్లా కొనసాగుతూ ఉన్నాయి దేవుడికి సంబంధించిన కార్యక్రమం, బ్రహ్మోత్సవ ఏర్పాట్లు ఎలా ఉన్నాయండి?
నమస్తే. అంటే బ్రహ్మోత్సవాలకు అద్భుతమైనటువంటి పద్ధతుల్లో ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ప్రతి సంవత్సరం జరిగేటువంటి బ్రహ్మోత్సవాలు కాబట్టి ఈ ఆలయాల సిబ్బంది కానీ, మా ఈవో గారు కానీ, స్థానిక పోలీస్ అధికారులు కానీ, ఆల్ డిపార్ట్మెంట్స్కు ఈ బ్రహ్మోత్సవాలు, బ్రహ్మోత్సవాలకు వచ్చేటువంటి భక్తులు వాళ్ళకు సంబంధించినటువంటి దర్శనం కానీ, ఇక్కడ తలంబ్రాలు తీసుకొచ్చినటువంటి వాళ్ళకు కానీ ఎక్కడ ఒత్తిడి జరగకుండా, ఎక్కడ తొక్కిసలాట జరగకుండా, ఎక్కడ క్రౌడు కొంచెం బాగా ఇది కాకుండా ఉండటానికి కావాల్సినటువంటి అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నారు. నిన్న నల్లగొండలో నగరోత్సవంతో జాతర సురువైంది, జాతర మొదలైంది. నిన్న రాత్రి స్వామివారు గుట్టపైకి రావటం జరిగింది. రేపు ఉదయం పది పదిన్నరకు జాతర ప్రారంభం సంబంధించినటువంటి పూజ ఉంటుంది, దిష్టి పూజ సంబంధించినటువంటి ఉంటుంది. ఆ పూజ అయిపోయిన తర్వాత రేపు రాత్రి ఇరవై ఆరో తారీఖు తెల్లారిగట్ల కళ్యాణం జరుగుద్ది. ఈ కళ్యాణానికి కళ్యాణానికి రాష్ట్ర నలుమూలల నుంచి లక్షలాది మంది భక్తులు వస్తారు. ఆ భక్తులు వచ్చినటువంటి ప్రతి భక్తుడు కూడా ఇక్కడ తలంబ్రాలు ఇవ్వడంతో పాటు స్వామివారిని దర్శనం చేసుకోవడానికి, కళ్యాణం జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో కళ్యాణాన్ని వీక్షించడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా చేసిండ్రు. బార్కెట్స్ కూడా ఇప్పుడు గతంలో లాగా కొంచెం ఒత్తిడి లేకుండా ఉండటానికి కింది నుంచి బార్కెట్స్ కట్టేసి కింది నుంచి పబ్లిక్ని పైకి తీసుకునేటువంటి ఒక సిస్టాన్ని పెట్టినాం. విఐపి మూమెంట్ అయిపోయిన తర్వాత అంటే తలంబ్రాలు ప్రభుత్వం వైపు నుంచి స్వామివారికి అందించేటువంటి పట్టు వస్త్రాలు, తలంబ్రాలు ప్రభుత్వం వైపు నుంచి ఇచ్చేటువంటి కార్యక్రమం ముగిసిన వెంటనే నేరుగా స్వామివారిని దర్శనం చేసుకొని పోయే పద్ధతిలో ఇవాళ మార్కెటింగ్ సిస్టాన్ని కూడా చేసినాం. దక్ష ఇది సెకండ్ శ్రీశైలంగా పేరొందినటువంటి ఈ టెంపుల్ని ఒక అద్భుతమైనటువంటి పద్ధతిలో రేపు కళ్యాణాన్ని జరపడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేయటం జరిగింది.
అగ్నిగుండాలు కావచ్చు, అదేవిధంగా ఇతర కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున జరుగుతున్న నేపథ్యంలో లక్ష మందికి పైగా భక్తులు వస్తారు. వాళ్ళకు ముఖ్యంగా తాగునీరు కావచ్చు, వసతులు కావచ్చు, ట్రాఫిక్ డైవర్షన్స్ కావచ్చు, ఏమైనా ఆంక్షలు కొనసాగుతున్నాయి, ఎలా ఉండబోతుంది?
అంటే మేము పదిహేను రోజుల క్రితమే, పదిహేను ఇరవై రోజుల క్రితమే పోలీస్ డిపార్ట్మెంటు, అట్లాగే హెల్త్ డిపార్ట్మెంటు, ఇక్కడ ఉన్నటువంటి పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు, జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, డిఎస్పీ గారు, స్థానిక ఎస్ఐ గారు, సిఐలు అందరం కూడా కూర్చొని ఈ డివిజన్ పోలీస్ ఆఫీసర్లతో పాటు డిస్టిక్ పోలీస్ ఆఫీసర్లతో పాటు డిస్టిక్ ఫైర్ సిబ్బంది కంచి మొదలుకుంటే ఎక్సైజ్ ఆల్ డిపార్ట్మెంట్స్ని ఇన్వాల్వ్ చేసి ఎక్కడ ఏ డిపార్ట్మెంటు ఇన్వాల్వ్ కావాల్సినటువంటి కాడ ఆ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి డిస్టిక్ ఆఫీసర్ను అక్కడ రెస్పాన్సిబిలిటీ తీసుకోమని చెప్పేసి ఈ ఇక్కడ నీకు వాటర్ వాటర్ సంబంధించినటువంటి ఆర్డబ్ల్యూఎస్సి డిపార్ట్మెంట్ నుంచి పర్ డే ఎన్ని ట్యాంకుల వాటర్ అవసరం ఉంటుంది, ఈ గుట్టపైకి ఎంత అవసరం ఉంటుంది, కింద సంబంధించిన వాటర్ పాయింట్స్ ఎన్ని పెట్టాలి, అక్కడికి ఎంత వాటర్ అవసరం ఉంటుంది, దానికి కావాల్సినటువంటి ట్యాంకర్స్ అవన్నీ కూడా ఇప్పటికే మేము ఏర్పాటు చేయడం జరిగింది. హెల్త్ ఎమర్జెన్సీ కోసము కొన్ని స్టాల్స్ పెట్టేసి హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి మూడు షిఫ్టులుగా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు పనిచేస్తారు. మూడు షిఫ్ట్ షిఫ్టులుగా ఒక ఏడెనిమిది పాయింట్స్ను పాయింట్అవుట్ చేసుకొని పారిశుద్ధ్య కార్మికులు కూడా పనిచేసేటువంటి దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా చేసినాం. పోలీసు సంబంధించి ఇక్కడ ఒక కమాండ్ కంట్రోల్ రూమ్ పెట్టేసి ఆ కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి భక్తులకు సంబంధించినటువంటి రాకపోకల్ని అబ్జర్వేషన్ చేయడంతో పాటు వాళ్ళు క్షేమంగా తిరిగి వెళ్ళటానికి, ఎలాంటి అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా ఉండటానికి, ఎవరైనా తప్పిపోతే కూడా తప్పిపోయినటువంటి వాళ్ళని తిరిగి వాళ్ళ దగ్గర చేర్చడానికి కావాల్సినటువంటి అన్ని సంబంధించినటువంటి ఏర్పాట్లను మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే
అంటే ముఖ్యంగా చెప్పండి, లక్ష మందికి పైగా భక్తులు వస్తారు, శానిటేషన్ ఇబ్బంది ప్రతిసారి జరుగుతుంది. ఈసారి అలాంటిది జరగకుండా శానిటేషన్ కోసం ప్రత్యేకంగా ఏమైనా ఏర్పాట్లు చేశారు?
శానిటేషన్ ఇబ్బంది అనేటువంటిది ఎప్పుడూ లేదు. వచ్చిన భక్తులు కొంచెం కోఆపరేట్ చేసి కొంచెం సహకరిస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు. వచ్చినటువంటి భక్తులు ఎక్కడిది అక్కడ వాళ్ళు వేస్టేజ్ని పడేసుకుంటూ పోతున్నప్పుడు, దారి పంట వేసుకుంటూ పోతున్నప్పుడు ఇది క్లీన్ చేయడానికి కొంచెం సంబంధించినటువంటి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఏం చేసినామంటే కొన్ని చోట్ల వేస్టేజ్ చేయడానికి టా ట్రాక్టర్స్ కానీ, కొన్ని చోట్ల సంబంధించినటువంటి వాళ్ళు బుట్టలు కానీ, కొన్ని చోట్ల డస్ట్ పడేయటానికి కావాల్సినటువంటి పాయింట్స్ని కూడా పాయింట్అవుట్ చేసి వేసినాం. ప్రతి ఒక్క భక్తుడు కూడా ఇది మన దేవాలయము, మనం సందర్శించుకోవడంతో పాటు మనతో పాటు అనేక మంది లక్షలాది మంది భక్తులు, ఒక లక్ష కాదు దాదాపు మూడు నాలుగు లక్షల మంది వస్తారనేటువంటి ఒక అంచనా ఉన్నది. ఎప్పుడు కూడా ఒక నెలకొకసారి జరిగేటువంటి అమావాస్య సందర్భంగానే యాభై వేల నుంచి లక్ష మంది వస్తారు. ఇది సంవత్సరానికి ఒకసారి జరిగేటువంటి బ్రహ్మోత్సవాలు కాబట్టి ఈ బ్రహ్మోత్సవాలకు లక్షలాదిగా తరలి వస్తారు. లక్షలాదిగా తరలి వచ్చేటువంటి భక్తుల యొక్క సౌకర్యార్థం, భక్తుల యొక్క సేఫ్టీ పర్పస్లో ప్రతి ఒక్కరూ ఇక్కడికి హాజరైనటువంటి ప్రతి భక్తుడు కూడా ఇది దేవాలయం, మన పవిత్రమైనటువంటి దేవాలయాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవటానికి మీరు మీ వెంట తెచ్చుకున్నటువంటి తినబండరాలు కానీ, మీ వెంట తెచ్చుకుంటున్నటువంటి కవర్లు కానీ, ఏ ఇతరత్ర ఏమున్నా కానీ వాటిని తీసుకొని ఆ డస్ట్బిన్లో వేసేసి మీరు సహకరించవలసిందిగా వారిని మేము రిక్వెస్ట్ చేసినాం. వారితో
చివరిగా చెప్పండి సార్, ఫైనల్గా ఇప్పుడు రాబోయే భక్తులకు ఏం చెప్తారు?
భక్తులందరికీ కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీ సౌకర్యార్థం అన్ని రకాల ఏర్పాట్లను ఇక్కడ దేవ ఆలయ కమిటీ ఈవో గారు కానీ, ఉత్సవ కమిటీ చైర్మన్, ఉత్సవ కమిటీ సభ్యులందరూ కూడా చాలా ఈ గ్రామ సర్పంచ్తో పాటు ఇక్కడున్న ప్రజాప్రతినిధులు, మా పోలీస్ డిపార్ట్మెంట్, ఆల్ డిపార్ట్మెంట్స్ అన్ని రకాల ఏర్పాట్లు చేసారు. మీరు వచ్చి స్వేచ్ఛగా మంచిగా దర్శనం చేసుకొని పోవడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు ఉన్నాయి. భక్తులు పెద్ద ఎత్తున తరలి వచ్చేసి మీరు అనుకున్నటువంటి టైంలో ముహూర్తం ప్రకారము మీ దర్శనానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు మేము చేసినాం. మీరు స్వామివారిని దర్శించుకొని మీ యొక్క కోరికల్ని తీర్చుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాం.
కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్నటువంటి చెరువుగట్టు దేవస్థాన బ్రహ్మోత్సవాలకు సర్వం సిద్ధమైంది. ఇక్కడ అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాము. భక్తులంతా కూడా భక్తితో వచ్చి స్వామివారిని దర్శించుకొని కృపకు పాత్రలు కావాలని చెప్పి ఆశాభావం అయితే స్థానిక ఎమ్మెల్యే వేముల వీరేశం వ్యక్తం చేస్తున్నారు. Visual news Madhuta Venkatareddy, Mega nine T V, Nalgonda.